హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండి. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. సో ఈ పర్సన్ ఇప్పుడు మీకు దూరంగా ఉండి ఉండొచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, సపరేషన్లో ఉన్నారు, కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడట్లేదు. So married, extra relation, lovers అందరికీ సెట్ అవుతుందండి. అన్మ్యారీడ్ వాళ్ళందరికీ ఇది రెజనేట్ అవుతుంది, అందరికీ ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది, ఓకేనా? సో మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో అనుకోండి అండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాము. సైలెంట్గా ఉంటున్న మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటనేది చూద్దాం ఈరోజు, ఓకేనా? యూనివర్స్ చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? సో ఇక్కడ ఫ్యామిలీ మెయిన్ రోల్ చేస్తుందండి. మీ పర్సన్కి మీకు మధ్య ఫ్యామిలీ మెయిన్ రోల్ ఉంది. అంటే ఏంటి, ఇక్కడ మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీ కోసం మిమ్మల్ని వదిలేయచ్చు, వాళ్ళ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మీకు తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మిమ్మల్ని మీ పర్సన్ని విడగొడతా కూడా ఉండి ఉండొచ్చు. ఇక్కడ ఫ్యామిలీ అనే ఇన్వాల్వ్మెంట్ అయితే మీకు మీ పర్సన్కి అయితే ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. మీ మధ్యలో ఫ్యామిలీ, మీరు ఒక ఫ్యామిలీ సంబంధం అంటే ఇక్కడ ఒక ఫ్యామిలీ కూడా అడ్డుగా ఉండి ఫ్యామిలీ మెంబర్సే మీ మధ్య సపరేషన్ అనేది తెచ్చారు. అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ మ్యారేజ్కి వాళ్ళ పేరెంట్స్, మీ పర్సన్ వాళ్ళ పేరెంట్స్ కానీ మీ పేరెంట్స్ కానీ ఒప్పుకోవట్లేదు. సో అదైతే కనిపిస్తూ ఉంది ఇక్కడ. ఏ రిలేషన్ అయినా సరే ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఎక్కువగా ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ అది ఇచ్చి మీకు తక్కువైతే ఇస్తున్నారండి. ఇక్కడ ఫ్యామిలీ అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ మీతో మీ పర్సన్కి ఉండాలని ఉందండి, సరదాగా గడపాలి అని ఉంది. ఇక్కడ మీకు మీ పర్సన్కి కొంతమందికి మ్యాక్సిమం కొంతమందికి ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. అంటే ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు అయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అండి, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు ఇక్కడ. కొంతమందికి ఇక్కడ ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు, రిలేటివ్స్ అయి ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే మీకు మీ పర్సన్కి కొంచెం గొడవలు అనేవి జరిగాయండి. మీ పర్సన్ ఆ గొడవల గురించి ఆలోచిస్తున్నారు. ఏవైతే గొడవలు జరిగాయో, ఏవైతే ఆర్గ్యుమెంట్స్ వచ్చాయో, సో మీ పర్సన్ ఏంటంటే ఇంకా అక్కడే ఉన్నారండి, ఆర్గ్యుమెంట్స్ గురించి ఆలోచిస్తున్నారు. తప్పంతా మీ మీద వేసేసి వాళ్ళైతే ఏంటంటే తప్పు వాళ్ళ సైడ్ ఉన్నా కూడా ఒప్పుకోరండి ఈ పర్సన్. ఏంటంటే వాళ్ళదే కరెక్ట్ అనేసారు. ఇక్కడ ఏంటంటే గొడవ పడ్డప్పుడు వాళ్ళదే కరెక్ట్ అనేసి ఈ పర్సన్ ఏంటంటే గొడవ చేయడము వాళ్ళదే కరెక్ట్ అనుకుంటున్నారు.
అంటే తప్పంతా మీ మీదేసి వాళ్ళదే కరెక్ట్ అనేసి చేశారనమాట ఈ పర్సన్. సో ఇంకా వెయిటింగ్ అయితే కనిపిస్తుందండి, ఎందుకో వెయిట్ చేస్తున్నారు. సో ఈ గొడవల వల్ల అయితే ఈ పర్సన్ హర్ట్ అయ్యారండి. ఇక్కడ కొంతమందికి చాలా పెద్ద గొడవలు అయ్యి ఉండొచ్చు మ్యారీడ్ వాళ్ళైతే. సో అన్మ్యారీడ్ వాళ్ళైనా ఏ రిలేషన్ అయినా కొన్ని గొడవలు అనేవి జరిగాయండి. అంటే కొంతమందికి అయితే మ్యారీడ్ వాళ్ళకి కొట్టుకోటాలు కూడా అవి జరిగాయి, అంటే బాగా ఎక్కువ గొడవలు. సో కొంతమందికి అయితే ఏంటంటే నార్మల్గా గొడవలు అయితే ఏదైతే ఉన్నాయో ఆర్గ్యుమెంట్స్ అనేవి జరిగాయండి, గొడవలు అనేవి జరిగాయి. ఇక్కడ వెయిటింగ్ అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు మీకు మీ పర్సన్కి మధ్య చాలా మందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది, సెపరేషన్ ఉంది, వెయిటింగ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉంటే కనుక మీ పర్సన్కి మనీ అనేది ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో మనీ గురించి మీ దగ్గరికి వచ్చే అవకాశం అయితే ఉంది. Because ఎందుకంటే వాళ్ళకి ఏ అవసరం వచ్చినా మీ దగ్గరికి వస్తారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి మీతో కొంచెం కనెక్షన్ అనేది ఉందండి వాళ్ళకి. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా మీ పర్సన్కి మీ మీద ఉన్నాయి, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి వాళ్ళు. ఒకటి వాళ్ళకి ఏదైనా అవసరం అయితే మనీ కోసం వస్తారు, అండ్ మనీ అనే చెప్పట్లేదు, అండ్ రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా మీ పర్సన్కి మీ మీద ఉన్నాయి. సో వస్తారండి. కాకపోతే ఫీలింగ్స్ అన్నీ లోగా పెట్టుకున్నారు వీళ్ళు, అంటే హోల్డ్ చేసి పెట్టుకున్నారనమాట. ఫీలింగ్స్ ఏవి కూడా మీకు చెప్పట్లేదండి. వీళ్ళకి పొసెసివ్ కూడా ఎక్కువే, మీరు ఎవరితో మాట్లాడినా నచ్చరు. సో అలా కూడా గొడవలు అయి ఉండొచ్చు. ఈ పర్సన్ ఏంటంటే పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు, ఏది చెప్పరనమాట. కొంతమంది అయితే మనసులో ఏవి చెప్పకుండా సైలెంట్గా అలా మనసులో పెట్టుకొని ఉంటారు. సో ఈ పర్సన్ ఏంటంటే ఒక పర్సన్కి అనేది భయపడుతున్నారు. అంటే మీరు వాళ్ళని కంట్రోల్ చేస్తున్నట్టు ఉంటే, అంటే ఇప్పుడు వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేశారనుకోండి, వేరే ఆప్షన్స్తో మాట్లాడటం అట్లాంటివి ఏమైనా చేస్తే నువ్వు అలా మాట్లాడొద్దు, నువ్వు అలా ఉండొద్దు ఇలా ఉండొద్దు అని మీరు ఏమైనా రిస్ట్రిక్షన్స్ పెట్టారనుకోండి, అయిన వాళ్ళకి నచ్చవు. సో ఏంటంటే మీ దగ్గరకు వస్తే ఇక్కడ ఏంటంటే మీ దగ్గరికి రావాలి అంటే ఇక్కడ మీరు కొన్ని క్వశ్చన్స్ వేస్తారు, వాటికి ఆన్సర్ వాళ్ళ దగ్గర లేదు. అంటే కొన్ని అడుగుతారనమాట మీరు. సో వాటికి ఆన్సర్ అయితే వాళ్ళకి ఆన్సర్ అయితే లేదండి. ఇక్కడ మీకు ఏం చెప్పాలి అనేది లేదు. సో దానివల్ల ఏంటంటే మీ దగ్గరికి రావాలన్నా కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు, మీరు ఏమన్నా అడుగుతారేమోనని. ఇక్కడ కొంతమంది థర్డ్ పర్సన్కి కూడా భయపడుతున్నారండి. అంటే థర్డ్ పర్సన్ మీ పర్సన్ వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు, వైఫ్ అయి ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. మీ పర్సన్ అయితే ఒక ఫీమేల్ ఆ థర్డ్ పర్సన్కి అయితే భయపడతా ఉండొచ్చు మీ దగ్గరికి రావాలి అంటే. ఇక్కడ వెయిటింగ్ అయితే కనిపిస్తుందండి. మీ పర్సన్ అంటే జాబ్ కోసం, ప్రమోషన్ కోసం, మనీ కోసం, అంటే మీతో రీయూనియన్ కోసం వెయిట్ అయితే చేస్తున్నారు. సో స్టక్ అయి ఉన్నారండి, వీళ్ళకి దారి కనిపించట్లేదు, అందుకే వెయిటింగ్లో ఉన్నారు వీళ్ళు. ఇక్కడ డైవర్స్ కేసు వాళ్ళు కనిపిస్తున్నారండి. మీరు కానీ మీ పర్సన్ కానీ సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, డైవర్స్ వాళ్ళు, పోలీస్ కేసు నడుస్తున్న వాళ్ళు, గొడవలైన వాళ్ళు, సో పోలీస్ గొడవలు, కోర్టు కేసులు, మనీ ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయండి.
సో ఇక్కడ ఏంటంటే ఒక మంచి టైం కోసం చూస్తున్నారండి. మీ రిలేషను చేంజ్ అవ్వాలనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సను ఒక చేంజ్ తేవాలి అనుకుంటున్నారు. మీ రిలేషన్ని ఎండ్ చేయాలని లేదండి. ఇక్కడ ఎక్కడా కూడా ఎండ్ చేయాలని లేదు, వెయిటింగ్లో ఉన్నారు వీళ్ళు. మీ పర్సన్ ఏంటంటే సిచ్యువేషన్ని మార్చాలని చూస్తున్నారు. ఏవో కొన్ని సిచ్యువేషన్స్కి, అంటే మీ మధ్య జరిగిన గొడవలకి లేకపోతే వేరే పర్సన్స్కి భయపడుతున్నారండి వీళ్ళు. భయపడుతున్నారు. ఆ సిచ్యువేషన్స్ని, ఆ గొడవల్ని మనసులో పెట్టుకున్నారు, స్టక్ అయిపోయారండి వీళ్ళు. మీ మధ్య ఉన్న అపార్థాలు, గొడవల వల్లే మీ పర్సన్ ఆగిపోయారు. ఏవైతే అపార్థాలు ఉన్నాయో, ఏవైతే జరిగాయో వాటి గురించి మీ పర్సన్ ఆగిపోయారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఎండ్ అయితే చెయ్యాలనుకోవట్లేదండి. ఇప్పట్లో ఇది ఎండ్ చేయాలనుకోవట్లేదు వాళ్ళు. ఎందుకో మళ్ళీ మీ దగ్గరకు వచ్చే అవకాశాలు అయితే అనుకుంటున్నారు వాళ్ళు. చూద్దాం, రావాలనుకుంటున్నారండి. అందుకే వాళ్ళు మీ రిలేషన్ ఎండ్ చేయాలనుకోవట్లేదు. బట్ ఏంటంటే ఇక్కడ వీళ్ళు యాటిట్యూడ్, ఇగో అనేది బాగా చూపిస్తారండి. వీళ్ళ ఇగోని, యాటిట్యూడ్ని తగ్గించుకోరు, ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గించుకోరండి. ఎప్పుడు కూడా వీళ్ళు చెప్పిందే మీరు వినాలి, వాళ్ళు ఏం చెప్తే మీరు అది వినాలి. వీళ్ళు ఎవరి విషయంలో అయినా ఇంతే ఉంటారు మ్యాక్సిమం. ఆలోచనలో ఉన్నారండి మీ పర్సన్, ఆలోచిస్తున్నారు. అంటే కెరీర్ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ వాళ్ళకి కెరీర్ పరంగా వేరే దేశాలకి వెళ్ళాలనున్నా, సో అది కానీ కెరీర్ పరంగా కానీ ఎక్కువగా ఆలోచనలు అనేవి చేస్తూ ఉన్నారు. మీ రిలేషన్ పరంగా వదలాలని వాళ్ళకి లేదండి. సిచ్యువేషన్స్ ఏంటంటే చాలా ఫేస్ చేయలేనిలాగా ఉన్నాయి ఇక్కడ మీ పర్సన్. అవి ఏంటంటే సో దానికోసం మీ పర్సన్ ఏంటంటే డిఫికల్ట్గా ఉన్నాయి ఆయనకి, వాళ్ళకి ఆ సిచ్యువేషన్స్ అనేవి డిఫికల్ట్గా ఉన్నాయి, అవి వాళ్ళు సాల్వ్ చేసుకోలేని దానివిగా ఉన్నాయి. సో అలాంటప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆలోచనలో ఉన్నారు. అంటే మీ రిలేషన్ ఎండ్ చేయాలనుకోవట్లేదు, కానీ ఆలోచిస్తున్నారండి ఎలా సాల్వ్ చేయాలి, నాకు ఈ రిలేషను కావాలి, నాకు నా సిచ్యువేషను, నా ఫ్యామిలీ, నా థర్డ్ పర్సను అన్నీ ఇంపార్టెంటే నాకు. సో నా పర్సన్ కూడా నాకు ఇంపార్టెంటే, బట్ ఎలా దీన్ని సాల్వ్ చేయాలనేది ఆలోచిస్తున్నారండి. ఇక్కడ మిమ్మల్ని ఆ వదలాలన్న ఆలోచనలో వాళ్ళు లేరు. సో ఎండ్ చేయాలని లేదు. సో వాళ్ళకి మీ దగ్గర ఉంటే ఒక హ్యాపీనెస్ అనేది ఉందండి. సో చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి వాళ్ళు, ఎందుకో చాలా బర్డెన్ అనేది ఫీల్ అవుతూ ఉన్నారు. మీ రిలేషన్లో వర్క్ చేయాలని ఉందండి. ఇక్కడ కొంతమందికి ఏంటంటే వర్క్ మీద బాగా ఫోకస్ చేస్తున్నారు, మనీ బాగా ఎర్న్ చేస్తారండి వీళ్ళు. ఎవరైనా సరే మనీ బాగా ఎర్న్ చేస్తారు, చాలా యాక్టివ్గా ఉంటారు మనీ విషయంలో. మనీ మీద బాగా ఫోకస్ ఎక్కువ, because వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల అయి ఉండొచ్చు, మనీ మీద బాగా ఫోకస్ ఎక్కువ. సో ఇక్కడ కష్టపడే తత్వం కూడా కనిపిస్తుందండి. ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ ఇంకా ఈ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే ఆలోచనలోనే ఉన్నారు.
ఎస్, కంటిన్యూ చేయాలనుకుంటున్నారండి ఈ రిలేషన్కి. ఏదైతే హార్ట్ బ్రేక్ జరిగిందో హార్ట్ బ్రేక్ అంతా కూడా పోవాలి. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందండి ఇక్కడ. సో మీ పర్సన్ మీ దగ్గరికి రాకపోవడానికి కారణం వాళ్ళకి భయం, ఓకేనా? అటు థర్డ్ పర్సన్ అంటే భయం, లేదా ఇటు మీ దగ్గరికి రావాలంటే మీరేమన్నా క్వశ్చన్ చేస్తారేమో, మిమ్మల్ని ఏదైనా మాట జారి అంటే తిరిగి మళ్ళీ వాళ్ళు వస్తే అవన్నీ మీరు అడుగుతారేమోనని భయం. ఇక్కడ మీ పర్సన్కి అయితే మీతో ఉంటే హ్యాపీగా ఉంటుంది, మీ దగ్గరికి రావాలి అని వాళ్ళకి ఉంది. బట్ ఈ పర్సన్ ఏంటంటే మీ మధ్య ఏవైతే అంటే ఈ పర్సన్ ఏం చేశారంటే పాస్ట్లో థర్డ్ పర్సన్కి మీకు మధ్య బాగా మీకు మీ పర్సన్కి మధ్య థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు అయితే జరిగాయండి. ఈ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేశారు, ఏడిపించారు, మాటలు అయితే అన్నారండి. ఇక్కడ మీకు బాగా కొంతమంది అయితే మాటలు కూడా అన్నారు, మీరు హర్ట్ అయ్యే మాటలు అన్నారు, వీళ్ళు మిమ్మల్ని హర్ట్ చేశారండి. ఇక్కడ చాలా అంటే మీరు ఏ మాటలు అంటే హర్ట్ అవుతారో అలాంటి మాటలు అన్నారు వీళ్ళు. ఇక్కడ మీరు చాలా హర్ట్ అయితే అయ్యారు. అందుకే మీ పర్సన్ ఏంటంటే ప్రస్తుతానికి సైలెంట్ అయ్యారండి. కొంత భయం అయి ఉండొచ్చు, కొంత ఇప్పుడే వద్దు అని కొంత మనశ్శాంతి లేదు వాళ్ళకి. కొంచెము సైలెంట్గా ఉందాం, తర్వాత చూద్దాం అనుకుంటున్నారండి, ఓకేనా? మీ పర్సన్ జస్ట్ బ్రేక్ తీసుకున్నారంతే మీ రిలేషన్లో. మీ రిలేషన్లోకి రావాలని వాళ్ళు గట్టిగా ప్లాన్ అయితే చేస్తున్నారండి, ఓకేనా? మీ పర్సన్కి అయితే రిలేషన్ని వదలాలని అయితే లేదు. సో don't worry, వదలాలని లేదండి. మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ అలాంటివి. ఎందుకంటే ఇక్కడ పోలీస్ స్టేషన్లు, గొడవలు, కేసులు, మనీ, ఫ్యామిలీ, ఇలా ఒకటి కాదండి, 100 ఉన్నాయి ప్రాబ్లమ్స్, చాలా ఉన్నాయి. అంటే కొంతమందికి కొన్ని రీజనెట్ అవుతాయి. అంటే కొంతమందికి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కొంతమందికి కోర్టు కేసులు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, ఫ్యామిలీ ఉంది, థర్డ్ పర్సన్ ఉన్నారు, థర్డ్ పర్సన్ సిచ్యువేషన్ ఉంది, గొడవలు ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సెట్ అవుతుంది, రిజనేట్ అవుతుంది. సో ఇలాంటివి చాలా గొడవలు అనేవి, ట్రస్ట్ ఇష్యూలు అనేవి, మీ పర్సన్ని మీరు నమ్మకపోవడం అనేది, పొసెసివ్నెస్ అనేవి ఇలా అక్కడ చాలా ఉన్నాయి. సో వీటి వల్ల ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరికి రాలేకపోతున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే అంతగా పెద్దతనంగా ఆలోచించే వాళ్ళు కాదు, చైల్డిష్ మెంటాలిటీ అనమాట. చైల్డ్ మెంటాలిటీ ఏంటంటే అంత పెద్దగా నిర్ణయాలు తీసుకోలేరు అనమాట. వీళ్ళన్నిటికీ భయపడడం లాంటివి చేస్తూ ఉంటారు. సొసైటీకి కానీ, థర్డ్ పర్సన్కి కానీ, ఫ్యామిలీకి కానీ భయపడుతూ ఉంటారు. అండ్ మీతో కూడా ఏంటంటే ఈ పర్సన్కి అడుగు వేయాలంటే, స్టెప్ వేయాలంటే భయంగా ఉందండి. కొంతమందికి మీకు భయపడతారు, కొంతమంది మీకు భయపడిపోతే సొసైటీకో అదర్ పర్సన్కో భయపడుతుంటారు. సో ఈ పర్సన్ ఏంటంటే ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారండి. యాక్షన్ అయితే తీసుకోవాలని ఉంది. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ విషయంలో యాక్షన్ తీసుకుంటారా? సో వీళ్ళు ఏంటంటే ఇక్కడ కొంతమంది మీ పర్సన్ టాక్సిక్ బిహేవియర్ చేశారండి. అంటే మిమ్మల్ని చాలా మాటలు అయితే అన్నారు, చాలా టాక్సిక్ బిహేవింగ్ చేశారు ఇక్కడ. సరే తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారండి. ఇక్కడ ఏదైతే ఏమైనా మీ పర్సన్ మిమ్మల్ని పాస్ట్లో మాటలు అన్నారు, గొడవ పడ్డారు. ఏంటంటే మీరు ఎంతగా ప్రేమించిన మీ పర్సన్ మిమ్మల్ని మీరు ఊహించిన విధంగా మాట్లాడడం, మీరు ఊహించిన విధంగా చేయడం అనేవి చేశారండి ఈ పర్సన్. మీరు కూడా ఇలా చేస్తారు అనుకోలేదు, అలా చేశారు ఈ పర్సన్.
సో ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్ జరిగిపోయిన వాటి గురించి ఏదైతే బ్రేక్ డౌన్స్ ఉన్నాయో అవి ఆలోచిస్తూ ఉన్నారు. సో పాస్ట్లో కూడా ఈ పర్సన్ చాలా అంటే మిమ్మల్ని బాధ పెట్టారండి, వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి మిమ్మల్ని చాలా బాధ పెట్టారు వీళ్ళు. సో కావాలి మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నారు, వస్తారండి వీళ్ళు, ఓకేనా? రీయూనియన్ ఇంకోసారి చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్కి రీయూనియన్ ఉందా? ఫ్యూచర్లో రీయూనియన్ అయ్యే అవకాశం ఉందా? ఉందండి. మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు, రిస్క్ తీసుకొని మరీ మీ దగ్గరికి వస్తారు. బట్ ఈలోపు ఏంటంటే కొంతమంది ఎండ్ అయిపోయిన రిలేషన్ అనేది మీ ప్రేమ వల్ల మీరు దక్కించుకుంటారండి. 10 ఆఫ్ స్వర్డ్స్కి క్లారిఫై యూనివర్స్. సో ఇక్కడ ఏంటంటే ఎండ్ చేసేసుకున్నారు, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, ఒకరిని ఒకరు నమ్మట్లేదు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ బాధపడుతున్నారు, మీరు బాధపడుతున్నారు. ఇక్కడ ఎవరో ఒకరు కానీ చాలా బాధ, ఇద్దరు బాధపడి ఉండొచ్చు అండి, లేదా ఒకరే సఫర్ అయ్యి ఉండొచ్చు, ఎవరైనా సరే. మ్యాక్సిమం ఇద్దరు బాధపడి ఉండొచ్చు. మీ పర్సన్ కూడా నైట్ నిద్రపోయే ముందు ఆలోచిస్తున్నారు, మీరు ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి ప్రేమ ఉంది, మీకు ప్రేమ ఉందండి. మీది సోల్మేట్ కనెక్షన్, ఓకేనా? మీది డివైన్ బంధం. ఇక్కడ కూడా డివైన్ బంధం. ఇదిగో చూడండి, కింగ్ క్వీను. సో మీరు కింగ్, మీరు మేల్ అయితే మీ పర్సన్ క్వీను, మీరు ఫీమేల్ అయితే మీ పర్సన్ కింగ్. సో అంటే మీ పర్సన్కి మీరు సరైన జోడి. సో ఇది డివైన్ కలిపిన బంధం. ఈ బంధం ఎక్కడికి పోదు. మీ పర్సన్ కట్ ఆఫ్ చేసుకోలేరు, మీరు కూడా కట్ ఆఫ్ అయితే చేసుకోలేరండి. రిలేషన్ చూడండి, ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ ఉంది. ఇప్పుడు ఎంత దూరంగా ఉన్నా సరే, మీ సిచ్యువేషన్ ఎంత ఎండ్ అయిపోయినా సరే, మీ రిలేషన్లో మాత్రం ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. సో ఇక్కడ చాలా మంది మనీ కూడా హెల్ప్ చేసుకొని ఉండొచ్చు. మీరు మీ పర్సన్కి, మీ పర్సన్ మీకు, ఎవరో ఒకరు మనీ హెల్పింగ్ అయితే కనిపిస్తూ ఉంది. సో మీ పర్సన్కి మళ్ళీ మీకు రిలేషన్ కంటిన్యూ అవుతుందండి, ఓకేనా? సో ఇది అయ్యే ముందు ఏమవుతుంది అంటే ఈ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడము, ఏడవడము, బాధపడడము, చాలా పెయిన్ అయితే కనిపిస్తుందండి. సో ఎంత పెయిన్ ఉంది అంటే ఈ పర్సన్ మీద మీకు అంత ప్రేమ ఉంది, ఇద్దరికి ప్రేమ ఉంది, ఓకేనా? మీ పర్సన్ ఏమో సిచ్యువేషన్స్ వల్ల అలా బిహేవ్ చేస్తున్నారు. సో అర్థం చేసుకోండి, సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారు. సో మీ పర్సన్కి మీకు ఎంత ప్రేమ ఉందో మీ పర్సన్కి కూడా అంతే ప్రేమ ఉంది. కాకపోతే మీరు ఎమోషనల్ అండి, వాళ్ళు ప్రాక్టికల్గా ఉంటారు, వాళ్ళకి ఎమోషన్స్ ఉంటాయి, వాళ్ళు చూపించకలేకపోవచ్చు. కానీ మీరు మాత్రం చాలా ఎమోషనల్గా ఉన్నారు. ఇక్కడ ఇద్దరికీ ప్రేమ ఉంది, ఇద్దరికి ఇంపార్టెన్స్ అనేది ఒకరి హృదయంలో ఒకరికి ఒకే ఇంపార్టెన్స్ అనేది ఉంది, కనిపిస్తూ ఉంది. సో రీయూనియన్ అయితే కనిపిస్తుందండి, కన్ఫామ్గా రీయూనియన్ అయితే ఉంది. సో మీ పర్సన్ మీకు ఇచ్చే లవ్ మెసేజ్ ఏంటో చూద్దాము.
యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఇచ్చే లవ్ మెసేజెస్ ఏంటి? సో రీయూనియన్ ఉంది. కామెంట్లో 555 555 అని కామెంట్ చేసుకోండి, క్లైమ్ చేసుకోండి, ఓకేనా? మీ పర్సన్ పంపించే లవ్ మెసేజెస్ చూద్దాం. 555 అని పెట్టండి. సో మీకు ఈ లోపు ఏంటంటే ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తుంటాయి, మీ పర్సన్ మీకు డ్రీమ్లోకి వస్తారు, బటర్ఫ్లైస్ కనిపిస్తూ ఉంటాయి. సో ఇలాంటి సైన్స్ అయితే ఉంటుంటాయి. So you are my favourite person in this world. మీ పర్సన్కి మీరే ఫేవరెట్ అండి. ఎంతమంది వచ్చినా కూడా మీ పర్సన్కి మీరే ఫేవరెట్. సో ఇక్కడ ఏమవుతుందంటే I feel jealous, anger because I love you deeply. ఇక్కడ కొంతమందికి పొసెసివ్నెస్ కనిపిస్తుందండి. అంటే ఇక్కడ మీ పర్సన్కి మీ మీద పొసెసివ్ ఎక్కువగా ఉంది. మీరు ఎవరితో మాట్లాడినా వాళ్ళకి నచ్చదు, దానివల్ల మీతో గొడవ పడతారు. I am busy with other responsibilities, you need to accept it. ఇక్కడ ఏంటంటే నేను కొంచెం బిజీ ఉన్నాను, నా బిజీ టైం అర్థం చేసుకో అంటున్నారు. I loved you so much, why did you break my heart? మీరు వాళ్ళు హర్ట్ చేశారని వాళ్ళు అనుకుంటున్నారండి. Because మీరు వాళ్ళు అవాయిడ్ చేస్తుంటే మీరు ఏమైనా మాటలు అనుండొచ్చు, ఆ మాటలకి వాళ్ళు హర్ట్ అయి ఉండొచ్చు. Passionately in love with you today, tomorrow, forever. మీ మీద చాలా ప్యాషన్ ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, ప్రేమ ఉంది, ఫిజికల్ అట్రాక్షన్ రెండు ఉన్నాయండి మీ పర్సన్కి. సో మీ పర్సన్ అయితే మిమ్మల్ని వదులుకోవడానికి అయితే సిద్ధంగా లేరు. బట్ కొంత దూరంగా అయితే ఉండి ఉండొచ్చు, కానీ ఈ పర్సన్కి అయితే మీ దగ్గరికి రావాలని ఉంది. మీకెంత ప్రేమ ఉందో వాళ్ళకి అంతే ప్రేమ ఉంది. సిచ్యువేషన్స్ వల్ల ఆగిపోతున్నారు. సో మీకైతే రీయూనియన్ అయితే కనిపిస్తుంది. సో రీయూనియన్ అయితే ఉంది ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ మార్చి ఏప్రిల్లో చాలామందికి రీయూనియన్ అయితే అవుతుంది. ఒకవేళ ఈ 2 మంత్స్లో అవ్వకపోతే కనుక ఆ తర్వాత ఇంకొంచెం కొన్ని మంత్స్ ఎక్స్టెండ్ అవుతుంది. అంటే ఎనర్జీ స్లోగా ఉంటే ఏం చేయలేము. సో ఈలోపు మీ ప్రయత్నాలు ఏమన్నా ఉంటే మీరు చెయ్యండి, మీకు అనుకూలంగా ఉంటేనే అది కూడా. సో ఇక్కడైతే కనిపిస్తూ ఉంది రీయూనియన్. సో క్లైమ్ చేసుకోండి, కామెంట్ 555 అని పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదండి, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.